అరే సురేష్, నువ్వేంట్రా ఇక్కడ?
సాయం కోసం నీ దగ్గరికి వచ్చాను.
ఏమనుకోకురా, నేను నీకు ఏ పని ఇవ్వలేను.
నాతోనే ఆటలా? చెప్తార్.
అలా సురేష్ రమేష్ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి ఏమేమి పథకాలు వేశాడు? అవి ఫలించాయా లేదా? తెలుసుకోవడానికి చివరి వరకు చూడండి. అనగనగా ఆళ్లగడ్డ గ్రామంలో రమేష్ అనే వ్యక్తి ఒక చిన్న హోటల్ పెట్టుకుని జీవనం సాగించేవాడు. ఒకరోజు అతని స్నేహితుడు సురేష్ హోటల్ దగ్గరికి వస్తాడు.
చెప్పరా సురేష్, ఏం తింటావు? అన్నం పప్పా లేక కోడి మాంసమా?
అరే సురేష్, నువ్వేంట్రా ఇక్కడ?
నేను కొంచెం కష్టాల్లో ఉన్నాను. నువ్వు నా చిన్ననాటి స్నేహితుడివి కదా, అందుకే సాయం కోసం నీ దగ్గరికి వచ్చాను.
అసలు ఏమైందిరా? ఏం కష్టం వచ్చింది నీకు?
అది నా పని పోయిందిరా. నీ హోటల్లో ఏమైనా పని దొరుకుతుందేమో అని వచ్చాను. చేస్తున్న పని పోయిందిగా, ఆదాయం కూడా లేదు. అందుకే నీ దగ్గర పని ఏదైనా ఉంటే చెప్పురా, చేస్తాను.
అవునా? చెప్పాలంటే నా హోటల్ చాలా చిన్నదిరా. నువ్వనుకున్నంత పనేం ఉండదు ఇక్కడ. ఏమనుకోకురా, నేను నీకు ఏ పని ఇవ్వలేను.
అవునా? సరేలేరా, ఇంకెక్కడైనా ప్రయత్నిస్తా.
అలా చెప్పి సురేష్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఆ అబ్బాయిని చూస్తుంటే చాలా కష్టాల్లో ఉన్నట్టు అనిపిస్తుంది. పనిలో పెట్టుకుంటే బాగుండేదేమో. దేవుడి దయ వల్ల మన వ్యాపారం బాగా జరుగుతుంది. జనాలు కూడా హోటల్కి బాగా వస్తున్నారు. జనాల దగ్గర నుండి డబ్బులు వసూలు చేసేకి ఒక మనిషిని పెట్టుకుంటే బాగుంటుంది.
నువ్వు చెప్పేది బాగానే ఉందమ్మా, కానీ వాడు చేస్తున్న పని నుండి ఎందుకు తీసేశారో తెలుసా అమ్మా?
ఎందుకు చెప్పు?
ఇంతకుముందు ఒక దుకాణంలో పనిచేసేవాడు. అక్కడ డబ్బులు దొంగతనం చేసినందుకు పైనుండి తీసేశారు అమ్మా.
ఏం చెప్తున్నావురా? నువ్వు చెప్పింది నిజమా?
అందుకే వాడిని పని లేదని చెప్పి పంపించేశానమ్మా.
సురేష్ పక్కనే దాక్కుని వీరి మాటలు అన్నీ వింటున్నాడు.
ఓహో, అర్థమైంది. నాతోనే ఆటలా? చెప్తార్.
మరుసటి రోజు రమేష్ బయటికి వెళ్తుండగా సోమేష్ ఎదురయ్యాడు.
అరే రమేష్ అన్నా, మీరు ఇక్కడున్నారా? మీ దగ్గరికే వస్తున్నానన్నా. పట్టణం నుండి నా స్నేహితులు వస్తున్నారు. రేపు మధ్యాహ్నం మీ హోటల్కి భోజనం తినడానికి వస్తామన్నా. మీరు కోడికూర బాగా వండుతారని విన్నాను. మేము వచ్చినప్పుడు మంచిగా వండి పెట్టాలి మరి.
అలాగా సోమేష్, రండి రండి, ఖచ్చితంగా వచ్చి మా హోటల్ భోజనాన్ని రుచి చూడండి.
ఇదంతా ఒక చెట్టు వెనక దాక్కుని సురేష్ వింటున్నాడు.
ఇదే సరైన అవకాశం. పొగడ్తలని చివాట్లుగా ఎలా మార్చాలో నాకు బాగా తెలుసు. రేపు హోటల్లో కోడికూర ఎలా వండుతాడో నేను చూస్తాగా. <laughs>
మరుసటి రోజు ఉదయం కోడి మాంసం కోసం దుకాణం దగ్గరికి వెళ్తాడు.
అరే, ఇదేమిటి, దుకాణం ఇంకా తెరవలేదే. ఇప్పుడు కోడి మాంసం ఎలా వండాలి? దుకాణం తెరిచే సమయం ఎప్పుడూ అయిపోయిందిగా.
అరే రమేష్, కోడి మాంసం కోసం వచ్చావా? ఈరోజు దుకాణం తెరవడం లేదు నాయనా.
అవునా, ఎందుకు పిన్ని?
మస్తాను వారంలో ఒక రోజు సెలవు తీసుకుంటాడుగా, అందుకే ఈరోజు దుకాణం తెరవలేదు.
ఓహో, కానీ మస్తాన్ దుకాణంలో దొరికే తాజా మాంసం ఇంకెక్కడా దొరకదే. సరే పిన్ని, నేను వెళ్ళొస్తా. అరెరే, పెద్ద సమస్య వచ్చి పడిందే. అక్కడేమో సోమేష్ తన స్నేహితులతో కలిసి భోజనానికి వస్తా అని చెప్పినాడు. ఏదో ఒక దారి వెతకాలి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి.
పనసకాయలు బాబు, పనసకాయలు, తాజా తాజా పనసకాయలు, రండి అమ్మా రండి.
అదిగో దారి దొరికింది. ఇప్పుడు ఈ పనసకాయలను కొని కూర తయారు చేసి వారికి వడ్డిస్తాను.
సోమేష్ మరియు అతని స్నేహితులు భోజనం చేయడానికి వచ్చారు. సోమేష్ భోజనం చేస్తూ రమేష్తో ఇలా అంటాడు.
రమేష్ అన్నా, మాంసం లేకపోయినా ఇదిగో ఈ పనసకాయ కూర రుచి ఉంది చూడు. అబ్బబ్బబ్బా, కొన్ని రోజుల వరకు ఈ రుచి నాలుకను వదిలిపోదనుకో.
మీకు ఈ కూర నచ్చినందుకు చాలా సంతోషం సోమేష్. ముందు కోడి కూర కోసం మాంసం దుకాణానికి వెళ్ళాను, కానీ దుకాణం తెరవలేదు. అందుకే పనసపండుతో కూర చేయాల్సి వచ్చింది.
ఆ మాంసం దుకాణం మూసి మంచి పని అయ్యింది. లేకపోతే ఈ రుచికరమైన వంట తినే అదృష్టం లేకుండా పోయేదేమో.
సురేష్ అక్కడే ఉండి అదంతా గమనించి తనలో తాను ఇలా అనుకుంటాడు.
అబ్బా! అంతా వృధా అయిందే. ఆ మస్తాను దుకాణం మూపించి ఏం ఉపయోగం లేకుండా పోయింది. ఇప్పుడు చూడు, వాళ్ళందరూ ఆ రమేష్ని ఎలా పొగుడుతున్నారో. ఛ! ఇంకేమైనా ఆలోచించాలి. పని అడిగితే పో అంటాడా? చెప్తా చెప్తా, నాకు సమయం వస్తుంది. ఇప్పుడు ఈ వేషంలో వెళ్ళి నా సత్తా ఏంటో చూపిస్తాను. ఈ దెబ్బతో మొత్తం వాడి జీవితమే మారిపోతుంది. ఆ హోటల్ పేరు కూడా చెడిపోతుంది.
అలా పథకం వేసి సురేష్ హోటల్ దగ్గరికి వెళ్తాడు.
అరే, ఇదేమిటి?
ఓరి దేవుడా, దయ్యం! పరిగెత్తండి, పరిగెత్తండి!
దయ్యాన్ని చూసి అందరూ అక్కడి నుండి పరుగులు పెట్టారు. అది చూసిన రమేష్కి ఏమీ అర్థం కాదు.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదే. అకస్మాత్తుగా అందరూ దయ్యం దయ్యం అని అరుస్తూ పారిపోతున్నారు.
అరే ఏమైంది? అందరూ ఒక్కసారిగా ఎందుకు పరుగులు పెడుతున్నారు? తిన్నదానికి డబ్బులు కూడా చెల్లించకుండా వెళ్ళిపోతున్నారే.
అవును, నిజంగానే దయ్యం ఉంది. నేను నా కళ్ళతో చూశాను. నా ప్లేట్లో నుండి ఆ దయ్యం చేప ముక్కను తీసుకొని వెళ్ళింది. నిజంగానే ఈ హోటల్లో దయ్యం ఉంది, పరిగెత్తండి.
అన్నా, ఎక్కడుంది ఆ దయ్యం? చెప్పండి, ఆ దయ్యాన్ని చూడటానికే మేము వచ్చాము.
అరే తమ్ముడు, మీరేంటి ఇక్కడ?
మీ హోటల్లో దయ్యం ఉందని విని కంగారు పడి ఇక్కడికి వచ్చాము. మీరేం కంగారు పడకండి అన్నా, మేము ఆ దయ్యాన్ని ఖచ్చితంగా తరిమి కొడతాం.
అని చెప్పి సోమేష్ రమేష్కు ఒక ఉపాయం చెప్తాడు. సురేష్ మళ్ళీ మరుసటి రోజు దయ్యం వేషం వేసుకుని హోటల్ దగ్గరకొస్తాడు. సోమేష్ పథకం ప్రకారం ప్లేట్లో చేయి పెట్టే సమయంలో ప్లేట్ తీసి వేడి నీటి గిన్నెను పెట్టాడు.
ఓరి దేవుడా, సత్యాంధ్రుడాయన, అమ్మో!
నాకు తెలుసు ఇది దయ్యం పని కాదు అని. ఎవరో కావాలని చేస్తున్నారు. చనిపోయి దయ్యంగా మారిన దానికి వేడి నీటి స్పర్శ ఎలా తెలుస్తుంది? చూడు చూడు, చనిపోయిన దయ్యం ఇప్పుడు సచ్చాను రోయ్ అనుకుంటూ ఎలా పారిపోతుందో. <laughs>
ఒకరోజు రమేష్ ఇంటి నుండి హోటల్కి వెళ్తుంటాడు.
అరే ఇదేంది దయ్యం ముసుగు? అయినా ఇది సురేష్ ఇంటి ముందు ఎందుకుందబ్బా? ఒకవేళ ఆ దయ్యం రూపంలో వచ్చి భయపెట్టింది సురేషేనా? చా చా చా, కేవలం ఇంటి ముందు పడి ఉన్న ముసుగును చూసి నింద వేయడం మంచిది కాదు. నాకు ఇంకా మంచి ఆధారం కావాలి. ఇప్పుడు సురేష్ చెయ్యిని పరీక్షించాలి. నిన్న వేడి నూనెలో పెట్టిన చెయ్యి కాలిందా లేదా అని. ఖచ్చితంగా కాలిపోయే ఉంటుందని అనిపిస్తుంది.
రమేష్ గ్రామ ప్రజలతో సమావేశం పెడతాడు.
మీరందరూ మళ్ళీ ఏ భయం లేకుండా మా హోటల్లో భోజనం చేయొచ్చు.
ఇదేంటి? ఇప్పుడు ఒకవేళ హోటల్లో దయ్యమే లేదు, అదంతా ఒక నాటకం అని చెప్తే మళ్ళీ హోటల్ యథావిధిగా నడుస్తుంది. ఇది జరగదు. నేను ఇలా జరగనివ్వను. ఎప్పటికీ జరగనివ్వను.
సురేష్ అలా ఆలోచిస్తుండగా రమేష్ సురేష్ చేని గమనిస్తాడు.
సురేష్ చెయ్యి కాలిపోయింది అంటే దానర్థం సురేషే దయ్యం వేషంలో వచ్చాడు. నేను ఊహించింది నిజమే అన్నమాట. ఇప్పుడు చూడు నేనేం చేస్తాను. అరే సురేష్, నీ చెయ్యికి ఏమైంది?
అనుకోకుండా అంటే అది మరి నిన్న రాత్రి అనుకోకుండా వేడిపాలు చెయ్యి మీద పడిపోయాయి.
నువ్వు ఎప్పుడు శ్రద్ధగా ఎందుకు పనిచేయవురా? ఎందుకు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటావు ఎప్పుడు?
అరే, ఇదంతా వదిలేయ్, ముందు ఇది చెప్పు. నీ హోటల్లో దయ్యం లేదంటున్నావు సరే, మరి భోజనం ఎవరు దొంగలిస్తున్నట్టు చెప్పు. అది నిజంగా దయ్యం పనే.
అవునవును, అది దయ్యమే. సురేష్ నిజమే చెప్తున్నాడు.
అలాగా, ఇప్పుడు అర్థమైంది నాకు. సురేష్ని పనిలో పెట్టుకోను అని చెప్పినందుకు పగ పెంచుకున్నాడు. సురేష్కి నా హోటల్ బాగా జరగడం ఇష్టం లేదు, అందుకే ఇదంతా చేస్తున్నాడు. ఇప్పుడు చెప్తాను విని పని. చూడండి, నిజంగానే దయ్యం ఉంటే నా ఒక్క హోటల్లోనే ఉండదు కదా, ఊరంతా తిరుగుతూ ఉంటుంది. అంతెందుకు, మన గ్రామంలోని అతిపెద్ద తాటి చెట్టు పైన కూడా కూర్చోగలదు కదా.
అవునవును, నువ్వు చెప్పేది నిజమే. మీ హోటల్లో తప్ప ఇంకెక్కడా ఆ దయ్యాన్ని చూడలేదు మేము.
హో, అంటే ఇప్పుడు ఆ దయ్యం ముసుగు వేసుకొని తాటి చెట్టు పైకి ఎక్కి కూర్చుంటే వీరందరూ నిజంగానే దయ్యం ఉంది అని ఇంకా బలంగా నమ్ముతారు. అయినా చెట్టు ఎక్కడం పెద్ద పనేం కాదులే.
సురేష్ నిచ్చెన తీసుకుని తాటి చెట్టు దగ్గరికి వెళ్ళసాగాడు.
అమ్మా! ప్రతీకారం తీర్చుకోవడం కోసం నా జీవితాన్నే కష్టాల్లో పడేయాల్సి వస్తుంది. కానీ ఒక్కసారి నేను ఈ వేషంలో చెట్టు పైన కూర్చుంటే ఆ తర్వాత రమేష్ మాటలని ఎవరూ నమ్మరు.
సురేష్ అలా అనుకుంటూ తాటి చెట్టు మీదకెక్కి కూర్చుంటాడు.
ఏమైంది గోపాలన్నా, ఎందుకు అంత దిగులుగా ఉన్నావు?
ఏమైంది అంటే ఏం చెప్పమంటావు రమేష్? నా దగ్గర ఉన్న పొడవైన నిచ్చెన కనిపించడం లేదు. ఎవరిని అడిగినా నాకు తెలీదు తెలీదు అంటున్నారు. నిచ్చెన లేకపోతే నా పని ఎలా సాగుతుంది?
అవునా, మీరేమైనా సురేష్ని దీని గురించి అడిగారా అన్నా?
సురేషా? నిన్న నుండి అతనిని చూడనే లేదు నేను.
నాకు తెలుసు ఆ నిచ్చెన ఎక్కడ ఉందో. ఒకసారి ఆ పెద్ద తాటి చెట్టు దగ్గర చూడండి అన్నా, ఎవరైనా అక్కడ పెట్టి ఉండొచ్చేమో.
అయినా నా నిచ్చెన అక్కడ ఎందుకు ఉంటుంది? సరేలే, ఒకసారి వెళ్ళి చూద్దాం. పద, నువ్వు నాతో రా.
అలా ఇద్దరూ తాటి చెట్టు దగ్గరికి బయలుదేరారు.
చూశారా, నేను చెప్పాను కదా, ఇదిగో ఇక్కడే ఉంది మీ నిచ్చెన.
అది సరే, కానీ నిచ్చెన ఇక్కడెందుకుంది?
ఎవరైనా తాటికాయలు తెంపడానికి తెచ్చారేమో అన్నా, తిరిగి ఇవ్వడం మర్చిపోయినట్టున్నారు. తీసుకొని వెళ్దాం పదండి.
వారు నిచ్చెనను తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు.
అరే, నిచ్చెన ఎక్కడికి పోయింది? నేనిప్పుడు కిందకి ఎలా దిగాలి? అయ్యయ్యో!
దేవుడా, నిజంగానే ఈ చెట్టు మీద దయ్యం ఉందే. కానీ ఈ రమేష్ దయ్యమే లేదన్నాడు. ఇప్పుడేం చెయ్యాలి?
ఓటి దేవుడా, నేను ఇక్కడ ఇరుక్కుపోయానే, ఇప్పుడేం చెయ్యను? ఓ అన్నా, నాకు సాయం చెయ్యి, నన్ను కాపాడు. నేను దయ్యాన్ని కాదు, నన్ను కాపాడు, నన్ను కిందకు దింపండి.
ఆ మాటలు విని కింద ఉన్న అతను అక్కడి నుంచి పరుగులు తీశాడు.
రమేష్, ఒరే రమేష్, నువ్వు దయ్యం లేదన్నావు, కాని చెట్టు మీద నిజంగానే దయ్యం ఉంది. నేను నా కళ్ళతో చూసి వచ్చాను.
హా తెలుసు, కానీ అది దయ్యం కాదు. అంతలా భయపడకు. అది దయ్యం రూపంలో ఉన్న మనిషి. ఆ దయ్యం కిందకు వచ్చి తనంతట తానే క్షమాపణలు చెప్తాడు చూడు.
అంటే అర్థం కాలేదు.
నాతో రా, చూపిస్తా.
అరే, ఇదేమిటి? అందరూ కట్టకట్టుకొని మరీ వస్తున్నారు. ఇదంతా రమేష్ పనా కొంపదీసి?
నిచ్చెన అడిగావు కదా, ఇదిగో తీసుకొని వచ్చాను.
ఉంచండి ఇక్కడే. అరే సురేష్, కిందికి వచ్చేది ఏమైనా ఉందా, లేక 2-3 రోజులు అక్కడే ఉండిపోదాం అనుకున్నావా?
ఆహా, వస్తాను బాబోయ్, వస్తాను, కిందకి వస్తాను. నన్ను కిందకి దింపండి. మీరేం చెప్తే అదే చేస్తాను. నన్ను క్షమించండి.
ఏంటి, అది దయ్యం కాదా? ఇదంతా సురేష్ పనా?
<laughs> హా, నేను పని ఇవ్వలేనని చెప్పినందుకు నా వ్యాపారం చెడగొట్టడానికి ఇదంతా చేశాడు.
ఒప్పుకుంటున్నానుగా, నేనే ఇదంతా చేశాను. నన్ను క్షమించండి, తప్పైపోయింది. ఇంకెప్పుడు ఇలా చేయను. నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను క్షమించు.
ఇప్పుడు అర్థమైందా సురేష్, ఎదుటివాడికి హాని చేయాలని చూస్తే మనమే ఇబ్బందుల్లో పడతాం.